రహదారి భద్రతా నియమాలను ద్విచక్ర వాహనదారులు ఎవ్వరూ అతిక్రమించొద్దని బిక్కవోలు ఎస్ఐ వి రవిచంద్ర కుమార్ హితవు పలికారు. ఈ సందర్భంగా ఎస్ఐ రవిచంద్ర మాట్లాడుతూ రహదారి భద్రతా నియమాలు పాటించి ద్విచక్ర వాహన చోదకులకు అపరాధ రుసుములు విధిస్తామన్నారు. వాహన చోదకులెవరూ రహదారి భద్రతా నియమాలు ఉల్లంఘించకూడదన్నారు. ద్విచక్ర వాహనాల చోరీలు ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని హితవు పలికారు. 18 ఏళ్ల వయసు దాటని వారు మోటార్ సైకిళ్లను నడపడం నేరమని, వారికి ద్విచక్ర వాహనాన్ని ఇచ్చిన పెద్దలపైన కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. అలాగే సరైన అనుమతి పత్రాలు లేని చోరీకి గురైన ద్విచక్ర వాహనాలను ఎవ్వరూ కొనుగోలు చేయొద్దని ఎస్ఐ సూచించారు.
ఒక్కరు కూడా హెల్మెట్స్ ధరించి ట్రావెలింగ్ చేయాలి. రోడ్డు ప్రమాదాలు జరగడం వల్ల చాలామంది గాయాలు కావడం కానీ చనిపోవడం కానీ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తప్పకుండా హెల్మెట్ ధరించడం, కొంచెం స్పీడ్ తగ్గించుకుని ప్రయాణించడం.